Hi, this is Racha Rajashekhar. Welcome to my channel. Jio prepaid users ఎవరైతే ఉన్నారో జియో ప్రీపెయిడ్ నెంబర్కి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం మనం. ట్వంటీ ఎయిట్ డేస్ కోసం కావచ్చు, త్రీ మంత్స్ కోసం కావచ్చు, వన్ ఇయర్ కోసం కావచ్చు. జియో ప్రీపెయిడ్ సిమ్కి రీఛార్జ్ చేసుకొని మరియు ఇండివిజువల్గా ఎంటర్టైన్మెంట్ కోసం Disney plus Hotstar app subscription కోసం దానికి కూడా మనం సపరేట్గా రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం. అంటే మన మొబైల్ నెంబర్కి సపరేట్ రీఛార్జ్ చేసుకుంటాం, డిస్నీ ప్లస్ హాట్స్టార్కి సపరేట్ రీఛార్జ్ చేసుకుంటాం. అలా చేసుకోవడం వల్ల అమౌంట్ అయితే ఎక్కువైపోతుంది ఇండివిజువల్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల. అదే మనం కాంబో ప్యాక్లో one month recharge plus three months Disney Hotstar మనం తీసుకున్నట్లయితే మనకైతే చాలా అమౌంట్ అయితే డిస్కౌంట్లో రావడం జరుగుద్ది. వన్ మంత్ నుండి వన్ ఇయర్ వరకు మన జియో సిమ్ ప్రీపెయిడ్ రీఛార్జ్తో పాటు డిస్నీ ప్లస్ హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ప్యాక్ను కూడా మనం తీసుకోవచ్చు డిస్కౌంట్లో. దానికోసం సెవెన్ ప్యాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆ సెవెన్ ప్యాక్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ మూడు వందల ఇరవై ఎనిమిది. మూడు వందల ఇరవై ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే బెనిఫిట్స్ వచ్చేసి ప్రతిరోజు one point five G B data వాడుకోవచ్చు, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మనం వాడుకోవచ్చు, ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు, అన్లిమిటెడ్ ట్రూ ఫైవ్ జీ డేటాని మనం ఈ ప్యాక్లో వాడుకోవచ్చు. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు. Disney plus Hotstar mobile subscription మనం చూస్తే తొంభై రోజులు Disney plus Hotstar mobile subscription మనం వాడుకోవచ్చు. దీంతో పాటు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ను కూడా మనం ఈ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు. Daily one point five G B ఇరవై ఎనిమిది రోజుల కోసం రెండు వందల ముప్పై తొమ్మిది రీఛార్జ్ మనం చేసుకుంటూ ఉంటాం. Three months Disney plus Hotstar నూట నలభై తొమ్మిది రూపాయలు, టోటల్ మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. డైరెక్ట్ మనం మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు రీఛార్జ్ చేసుకోవడం వల్ల అరవై రూపాయలు మనం ఆదా చేసుకోవచ్చు. సెకండ్ రీఛార్జ్ ప్లాన్ మూడు వందల ముప్పై ఒకటి. మూడు వందల ముప్పై ఒకటి పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ముప్పై రోజులు ఉంటుంది. Total data forty G B data provide చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కాల్స్, డైలీ ఎస్ఎంఎస్లు ప్రొవైడ్ చేయడం లేదండి. ఓన్లీ ఫార్టీ జీబీ డేటాను మనకు ప్రొవైడ్ చేస్తారు. Ninety days Disney plus Hotstar mobile subscription మనం యూజ్ చేసుకోవచ్చు. మూడవ రీఛార్జ్ ప్లాన్ మూడు వందల ఎనభై ఎనిమిది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఇరవై ఎనిమిది రోజులు ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాని మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మనం వాడుకోవచ్చు మరియు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. అన్లిమిటెడ్ ట్రూ ఫైవ్ జీ డేటాని, అన్లిమిటెడ్ డేటాని ఈ ప్యాక్లో మనం యూజ్ చేసుకోవచ్చు. Disney plus Hotstar mobile subscription ఈ ప్యాక్లలో నైంటీ డేస్ ఇస్తారండి. నైంటీ డేస్ మనం డిస్నీ ప్లస్ హాట్స్టార్ని యూజ్ చేసుకోవచ్చు మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ను కూడా మనం వాడుకోవచ్చు. మనం ఇండివిజువల్గా రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది రోజుల కోసం డైలీ టూ జీబీ డేటా కోసం రెండు వందల తొంభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం. Disney plus Hotstar three months కోసం నూట నలభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటాం. మొత్తం నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు అవుతుందండి. అదే మనం మూడు వందల ఎనభై ఎనిమిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే అరవై రూపాయలు మనం ఆదా చేసుకోవచ్చు.
నాలుగవ రీఛార్జ్ ప్లాన్ ఐదు వందల తొంభై ఎనిమిది. ఈ recharge plan trending and popular recharge plan. ఈ రీఛార్జ్ ప్లాన్ మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మూడు వందల రూపాయల వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు ఈ రీఛార్జ్ ప్లాన్లో. ఈ రీఛార్జ్ ప్లాన్ బెనిఫిట్స్ వచ్చేసి ఇరవై ఎనిమిది రోజులు ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్రతిరోజు టూ జీబీ డేటాను మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ మనం మాట్లాడుకోవచ్చు. డైలీ వంద ఎస్ఎంఎస్లు మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్లో అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను కూడా మనం వాడుకోవచ్చు. మరియు one year Disney plus Hotstar mobile subscription ఈ ప్యాక్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ కూడా మనం ఈ ప్యాక్లో వాడుకోవచ్చు. మూడు వందల రూపాయలు మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అంటే ఇండివిజువల్గా ఇరవై ఎనిమిది రోజుల కోసం ప్రతిరోజు టూ జీబీ డేటా కోసం అందరూ రెండు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. One year Disney plus Hotstar mobile subscription కోసం ఐదు వందల తొంభై ఆరు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే వన్ ఇయర్ వస్తుంది. రెండు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఐదు వందల తొంభై ఆరు రూపాయల మొత్తం ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు అయింది. ఐదు వందల తొంభై ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే రెండు వందల తొంభై ఏడు రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే వన్ మంత్ రీఛార్జ్ ప్యాక్ను మనం ఫ్రీగా ఈ ప్యాక్లో పొందొచ్చు. ఐదవ రీఛార్జ్ ప్లాన్ ఏడు వందల యాభై ఎనిమిది. ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ జీబీ డేటాని మనం వాడుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ని మనం మాట్లాడుకోవచ్చు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు వాడుకోవచ్చు. Truly unlimited five G unlimited డేటాను కూడా ఈ ప్యాక్లో వాడుకోవచ్చు. Disney plus Hotstar mobile subscription ninety days ఇస్తారండి. మనం ninety days Disney plus Hotstar mobile subscription use చేసుకోవచ్చు. మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇండివిజువల్గా మనం రీఛార్జ్ చేసుకుంటే one point five G B eighty four days కోసం ఆరు వందల అరవై ఆరు పెట్టి మనం రీఛార్జ్ చేసుకోవాలి. త్రీ మంత్స్ డిస్నీ హాట్స్టార్ కోసం నూట నలభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటే టోటల్ ఎనిమిది వందల పదిహేను రూపాయలు అయితే మనం ఇండివిజువల్ రీఛార్జ్ చేసుకుంటే. అదే మనం డైరెక్ట్ ఏడు వందల యాభై ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే యాభై ఏడు రూపాయలు ఈ ప్యాక్లో మనం సేవ్ చేసుకోవచ్చు. ఆరవ రీఛార్జ్ ప్లాన్ ఎనిమిది వందల ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే బెనిఫిట్స్ వచ్చేసి ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ప్రతిరోజు మనం టూ జీబీ డేటాని వాడుకోవచ్చు. ప్రతిరోజు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు. మరియు ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మనం వాడుకోవచ్చు. Unlimited truly five G data, unlimited డేటాను కూడా మనం ఈ ప్యాక్లో వాడుకోవచ్చు. Disney plus Hotstar mobile subscription ninety days ఇస్తారండి. మనం ninety days Disney plus Hotstar mobile subscription use చేసుకోవచ్చు. మరియు Jio T V, Jio cinema, Jio cloud అనే యాప్స్ని కూడా మనం వాడుకోవచ్చు. ప్రతిరోజు టూ జీబీ డేటా ఎనభై నాలుగు రోజుల కోసం ప్రతి ఒక్కరు ఏడు వందల పంతొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. ఇండివిజువల్గా three months Disney plus Hotstar కోసం నూట నలభై తొమ్మిది పెట్టి రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. టోటల్ ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు అయింది. అదే మనం ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్లయితే అరవై రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. ఏడవ రీఛార్జ్ ప్లాన్ అండి, ఇదే లాస్ట్ రీఛార్జ్ ప్లాన్. మూడు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే వన్ ఇయర్ అన్లిమిటెడ్ కాల్స్ని, ప్రతిరోజు టూ జీబీ డేటాని, ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు మనం వాడుకోవచ్చు. Unlimited truly five G unlimited డేటాని మనం వాడుకోవచ్చు. మరియు one year Disney plus Hotstar mobile subscription కూడా ఈ ప్యాక్లో రావడం జరుగుతుంది. మనం ప్రతిరోజు టూ జీబీ మూడు వందల అరవై ఐదు రోజుల కోసం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం. అదే one year Disney plus Hotstar subscription కోసం ఐదు వందల తొంభై ఆరు పెట్టి రీఛార్జ్ చేసుకుంటాం. టోటల్ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అయిద్దండి. అదే మనం డైరెక్ట్ మూడు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే నాలుగు వందల పదిహేడు రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. ఏడు రీఛార్జ్ ప్లాన్లలో మీ డబ్బు ఎక్కువ ఆదా చేసే రీఛార్జ్ ప్లాన్లు ఐదు వందల తొంభై ఎనిమిది మరియు మూడు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది. రీఛార్జ్ ప్లాన్లో ఏదో ఒక రీఛార్జ్ ప్లాన్ చేసుకున్నట్లయితే మీ యొక్క డబ్బుని మీరు ఎక్కువ ఆదా చేసుకోవచ్చు.